Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భారీ వర్షాలు, వరదలతో తీవ్రంగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. బుడమేరకు మరమ్మతులతో పాటు ఆధునీకరణకు చర్యలు చేపడతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర మత్స్య, పశుసంవర్ధక శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్లో వరద బాధితులకు ఈ రోజు నుండి నిత్యావసరాల కిట్లు పంపిణీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచ గమనాన్ని మారుస్తున్నాయని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఇక వార్తల్లోని వివరాలు. భారీ వర్షాలు, వరదలతో తీవ్రంగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని, అవసరమైన సహకారం అందిస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి నిన్న పర్యటించారు. భారీ వర్షాలు, వరదలకు జరిగిన నష్టంపై నిన్న Vijayawada లోని కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి కేంద్ర మంత్రి తిలకించారు. జరిగిన నష్టాన్ని చంద్రబాబు నాయుడు ఆయనకు వివరించారు. కేంద్ర సాయం కోరుతూ వినతిపత్రం అందజేశారు. అనంతరం ముఖ్యమంత్రితో కలిసి కేంద్ర మంత్రి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ ప్రాథమిక అంచనాల ప్రకారం 1.8 లక్షల హెక్టార్లలో పంట దెబ్బతినిందని, 2 లక్షల మంది రైతులు నష్టపోయారని తెలిపారు. జరిగిన నష్టంపై నిపుణుల బృందాలు అధ్యయనం చేస్తున్నాయని, అది పూర్తవగానే కేంద్రం నుండి సహకారం అందిస్తామని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
आंध्र प्रदेश में vijayawada में अभूतपूर्व संकट की स्थिति है। एक साथ 400 मिलीमीटर बारिश और उसके कारण जल प्रलय की स्थिति उत्पन्न हुई। बुड़मेरू में कई ब्रीच हो जाने के कारण और अनपेक्षित पानी आने के कारण टेक्निकल इश्यूज पर एक्सपर्ट्स की रिपोर्ट्स के बाद उस पर भी हम लोग आगे कदम उठाएंगे।
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ బుడమేరుకు పలుచోట్ల గండ్లు పడటంతో ముంపు పరిస్థితులు తలెత్తాయని అన్నారు. ప్రకాశం బ్యారేజ్ సామర్థ్యాన్ని 15 లక్షల క్యూసెక్కులకు పెంచేందుకు ఒక సాంకేతిక బృందంతో అధ్యయనం చేయిస్తున్నామని, అలాగే బుడమేరుకు మరమ్మతులతో పాటు ఆధునీకరణకు చర్యలు చేపడతామని ముఖ్యమంత్రి తెలుపుతూ,
కృష్ణానదిలో పెద్ద వర్షాలు రావడం, దానివల్ల పెద్ద డివాస్టేషన్ జరిగింది. ఇప్పటికే ఒక టెక్నికల్ టీం కూడా వచ్చారు, వాళ్ళు కూడా అనలైజ్ చేస్తున్నారు. వీలైతే ప్రకాశం బ్యారేజ్ 15 లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ని డిశ్చార్జ్ చేసే విధంగా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. కేంద్రానికి రిపోర్టులు పంపిస్తున్నాం. బుడమేరు బ్రీచ్ని క్లోజ్ చేయడానికి ఆర్మీ కూడా వస్తున్నారు. మనం చేసే ఎఫర్ట్స్కి వారి యొక్క బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ బెటర్ ఎక్విప్మెంట్తో వస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేయాలనో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
కాగా ఈరోజు తెలంగాణలోని వరద ప్రభావిత ఖమ్మం జిల్లాలతో పాటు ఇతర ప్రాంతాల్లోనూ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేయనున్నారు. వరద నీరు తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు వేగవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. వరద ప్రాంతాల్లోని పారిశుద్ధ్య నిర్వహణపై అధికారులతో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ వరద ముంపు ప్రాంతాల్లో క్లోరినేషన్ చేపట్టాలని, అంటువ్యాధులు, దోమల తీవ్రత ప్రబలే అవకాశం ఉన్నందున పారిశుద్ధ్య నిర్వహణ పకడ్బందీగా చేపట్టాలని చెప్పారు. స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని, ఈ పనులపై నిరంతరం పర్యవేక్షణ చేయాలని పవన్ కళ్యాణ్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. కేంద్ర మత్స్య, పశుసంవర్ధక శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో పర్యటిస్తారు. మత్స్య సంపదను ప్రోత్సహించడంలో భాగంగా రొయ్యల పెంపకం, ఎగుమతులపై ఈరోజు విశాఖపట్నంలో జరగనున్న కార్యక్రమానికి మంత్రి అధ్యక్షత వహించనున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి జార్జ్ కురియన్, రాష్ట మంత్రులతో పాటు ఇతర అధికారులు పాల్గొననున్నారు. ఆంధ్రప్రదేశ్లో వరద బాధితులకు ఈ రోజు నుండి నిత్యావసరాల కిట్లు పంపిణీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అమరావతిలో మంత్రి నిన్న మాట్లాడుతూ మొదటి రోజు 50,000 కుటుంబాలకు కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ కిట్లలో 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలు, లీటరు వంట నూనెను బాధితులకు అందచేయనున్నట్లు చెప్పారు. 2 లక్షల కుటుంబాలకు నిత్యావసరాల కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని, ఈపోస్ మిషన్ ద్వారా సరుకుల పంపిణీ జరుగుతుందన్నారు. రేషన్ కార్డులు లేని వారికి ఆధార్ కార్డు ద్వారా లేదా బయోమెట్రిక్ ఆధారంగా పంపిణీ చేస్తామని మంత్రి వెల్లడించారు. సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచ గమనాన్ని మారుస్తున్నాయని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో తెలంగాణ IT శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్లోబల్ ఏఐ సదస్సులో నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ నేటితరం అద్భుత ఆవిష్కరణ కృత్రిమ మేధ ఏఐ అని కొనియాడారు. కొత్త ఆవిష్కరణలు ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తాయన్నారు. హైదరాబాద్లో ఏఐ ద్వారా భవిష్యత్తుకు బలమైన పునాది వేశామని, నాస్కామ్ సహకారంతో ఏఐ వ్యవస్థకు రూపకల్పన జరుగుతుందన్నారు. నూతన ఆవిష్కరణలకు పారిశ్రామిక నిపుణులతో తెలంగాణ ప్రభుత్వం కలిసి పనిచేస్తోందని, అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును ఆవిష్కరిద్దామని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
భారీ వరదల నేపథ్యంలో Vijayawada లోని ముంపు పరిస్థితులు, నష్టాలను కేంద్ర ప్రభుత్వానికి నివేదించి చర్యలు తీసుకుంటామని కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి సంజీవ్ కుమార్ జిందాల్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు, వరదలతో ప్రభావితమైన కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో రాష్ట ప్రభుత్వం చేపట్టిన సహాయక చర్యలను సంజీవ్ కుమార్ జిందాల్ బృందం పరిశీలించి వరద ముంపు ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని అంచనా వేసింది. అనంతరం గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ సంస్థ ప్రధాన కార్యాలయంలో అధికారులతో సంజీవ్ కుమార్ జిందాల్ సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టాన్ని పరిశీలించామన్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద గేట్లను పరిశీలించామని తెలుపుతూ,
Three major breaches and 16 minor breaches occurred in the VDC. This led to flooding of Vijayawada town, of which the severity is due to drainage congestion at the outfall of VDC with Krishna River. The team visited the Prakasham Barrage, where operation of three gates have got affected due to breaking of its counterweight beams. The irrigation department is engaged to operationalize it by replacing with hollow steel beams filled with concrete. The team visited the Budameru diversion canal site also, where three major breaches occurred on 1st September.
దేశవ్యాప్తంగా చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా నిర్వహిస్తోంది. జాతీయ పోషకాహార మిషన్ అని కూడా పిలిచే ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2018 మార్చి 18వ తేదీన ప్రారంభించారు. పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ఇందుకోసం ప్రత్యేక సమయాన్ని కేటాయించాలన్న ఉద్దేశంతో సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా నిర్వహించి బాలబాలికల ఆరోగ్య పరిరక్షణకు పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. పోషకాహార లోపాన్ని నివారించడానికి జరిగే ఈ కార్యక్రమంలో ప్రజలంతా విస్తృత స్థాయిలో పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో పిలుపునిచ్చారు. కాగా పోషణ అవగాహన మాసం సందర్భంగా Akashavani విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. భారీ వర్షాలకు తెగిపోయిన చెరువు కట్టలు, కాలువలకు మరమ్మతులను చేపడుతున్నామని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో వర్షాలతో తలెత్తిన పరిస్థితులు, తీసుకోవలసిన చర్యలు, వర్ష సూచన నేపథ్యంలో ముందు జాగ్రత్తలపై మంత్రి దృశ్య మాధ్యమం ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మరమ్మతుల కోసం పాలనాపరమైన అనుమతులు తీసుకుని ఆన్లైన్లో టెండర్లను ఆహ్వానించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణలో ఓటర్ల నమోదు ప్రక్రియ కొనసాగుతోందని రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి తెలిపారు. నిన్న హైదరాబాద్లో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ అక్టోబర్ 26న ముసాయిదా ఓటర్ జాబితా విడుదల చేస్తామని తెలిపారు. రాజకీయ పార్టీల అభిప్రాయాలు తీసుకుని మార్పులు చేర్పులు చేసి జనవరి 6వ తేదీన తుది జాబితాను విడుదల చేస్తామని వెల్లడించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారీ వర్షాలు, వరదలతో తీవ్రంగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. బుడమేరకు మరమ్మతులతో పాటు ఆధునీకరణకు చర్యలు చేపడతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర మత్స్య, పశుసంవర్ధక శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్లో వరద బాధితులకు ఈ రోజు నుండి నిత్యావసరాల కిట్లు పంపిణీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచ గమనాన్ని మారుస్తున్నాయని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.